Mega Star Chiranjeevi కోసం యంగ్ Rebel Star Prabhas త్యాగం చేస్తున్నారా అంటే అవుననే వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి. ప్రభాస్ ప్రస్తుతం ఆ దర్శకుడు మారుతితో రాజాసాబ్ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. Horror and comedy thriller elements తో వస్తున్న ఈ సినిమా ఈ సినిమా షూటింగ్ ప్రెసెంట్ శరవేగంగా జరుగుతుంది. ప్రభాస్ కూడా ఇప్పటి వరకు తన కెరీర్ లో కనిపించని సరికొత్త అవతారంలో ఈ సినిమాలో కనిపించబోతున్నట్టుగా కూడా ఇటీవల ఒక పోస్టర్ విడుదల చేశారు. ఆ పోస్టర్ కి ఆడియన్స్ నుంచి కానీ Prabhas Fans నుంచి కానీ ఆ ఒక రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది. ఇక అదే ఊపిలో ప్రెసెంట్ సినిమాను కంప్లీట్ చేసేసి ఆ వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన ఈ సినిమాను విడుదల చేయడానికి ఆ సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమాని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ద్వారా టి విశ్వప్రసాద్ తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. నిర్మాత విశ్వప్రసాద్ ఈ సినిమాని ఖచ్చితంగా ఏప్రిల్ పదిన ఖచ్చితంగా విడుదల చేయాలని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే సినిమాకి సంబంధించిన టాకీ పార్ట్ ఇప్పటికే షూటింగ్ పూర్తయినప్పటికీ ఆ భారీ లెవెల్లో అత్యాధునిక గ్రాఫిక్స్తో విఎఫ్ఎక్స్తో తెరకెక్కుతున్న సినిమా కాబట్టి విఎఫ్ఎక్స్కి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రెజెంట్ ఉన్న ఆ సమయానికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం లేదంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ తాను బుక్ చేసుకున్న ఏప్రిల్ పది డేట్ని మెగాస్టార్ కోసం త్యాగం చేయబోతున్నాడట. అవును, మెగాస్టార్ ప్రస్తుతం ఆ దర్శకుడు వశిష్ఠతో ఆ విశ్వంబర సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. సోషియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు వశిష్ఠ. ఇప్పటికే దాదాపు తొంభై శాతం షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం దానికి సంబంధించిన ప్రీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా అదే శరవేగంగా జరుగుతున్నాయి. ఇక ఈ సినిమాని ముందుగా జనవరి పదిన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్లాన్ చేశారు ఆ విశ్వంబర మేకర్స్. కాకపోతే రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ కోసం ఈ సినిమాను పోస్ట్పోన్ చేసుకోవాల్సి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే present shooting part almost complete చేసుకున్న విశ్వంబర సినిమాను ఏప్రిల్ పదిన తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట. దీంతో రాజాసాబ్ని వాయిదా వేసేసి ఆ ఆ డేట్ని ఆ మెగాస్టార్ చిరంజీవి కోసం ఆ ప్రభాస్ త్యాగం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఏప్రిల్ పది నుంచి రాజాసాబు పోస్ట్ పోన్ అయ్యిందా? నిజంగా ఆ ఏప్రిల్ పదికి విశ్వంబర సినిమా విడుదల అవుతున్నారంటే రెండు సినిమాల నుండి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మెగాస్టార్ కోసం ప్రభాస్ తాను ఎంచుకున్న డేట్ ని త్యాగం చేయడంపై మీ కామెంట్స్ ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీ పిల్లల ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.